డోకిపర్రులోని శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే మీరు అకస్మాత్తుగా బలమైన, ప్రశాంతమైన శక్తితో మునిగిపోతారు. ఇక్కడి గాలి భిన్నంగా ఉంటుంది. గోవిందనామజపం, ధూపం మరియు పువ్వుల సువాసనతో నిండి ఉంటుంది. ఈ ఆలయ అందం ఒకరి కళ్లకు విందుగా ఉన్నప్పటికీ దాని ప్రశాంతత ఆత్మకు ఔషధతైలల్లా పనిచేస్తుంది. తిరుమలకు తీర్థయాత్రకు వెళ్లలేని చాలామందికి వారి ఆధ్యాత్మిక అన్వేషణ ఇక్కడే కృష్ణాజిల్లాలోని ఈ అందమైన గ్రామంలో నెరవేరుతుంది. ఈ మహాక్షేత్రం లేదా గొప్ప పుణ్యక్షేత్రం యొక్క చరిత్ర, ఆచారాలు, వాస్తుశిల్పం మరియు ఆధ్యాత్మిక నాడి గురించి లోతుగా తెలుసుకోవడానికి ఇది మీ సమగ్ర మార్గదర్శి. ఈ అద్భుతమైన ప్రదేశం యొక్క ఉత్తమ భాగాలతో పాటు అన్ని రహస్యాలను మీతో పంచుకోబోయే స్నేహపూర్వక, జ్ఞానమున్న స్థానికుడిగా నన్ను భావించండి. డోకిపర్రులోని శ్రీ భూసమేత వెంకటేశ్వరస్వామి అనే పేరుకే భూమాత లేదా భూదేవి తో కలిసి ఉన్న వెంకటేశ్వరుడు అని అర్థం. తన భార్యతో ఉన్న భగవంతుని ఈ రూపం భూమిపై పరిపూర్ణతను మరియు జీవనోపాధి మరియు శ్రేయస్సు యొక్క దైవిక వాగ్దానాన్ని సూచిస్తుంది.
Dokiparru మందిరంలోని శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి తిరుమల ఆలయ తరహాలో ఆధునిక నిర్మాణం కాబట్టి దాని పురాణం శ్రీ వెంకటేశ్వరుని గొప్ప పురాణంతో అంతర్గతంగా ముడిపడి ఉంది. ప్రధాన కథనం దైవిక కరుణతో కూడుకున్నది. ప్రధాన కొండ మందిరానికి వెళ్లే భక్తుల కష్టాలను అనుభవించి తన ప్రజలకు దగ్గరగా తీసుకురావడానికి ప్రభువు స్వయంగా డోకిపర్రులో కనిపించాడు. ఇక్కడ ప్రభువుతో పాటు భూదేవి కూడా ఉంది. అందుకే డోకిపర్రులో దేవతను శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు. సమృద్ధి, సంతానోత్పత్తి మరియు అతని ముందు ప్రార్థించేవారికి భూమికి బంధించే బాధలను తొలగించడం అనే ఇతివృత్తాలను బలంగా బలపరుస్తోంది. ఇక్కడ స్వామిని పూజించడం తిరుమలలోని పవిత్ర కొండలపై ఆయనను పూజించినంత పుణ్యప్రదమని చెబుతారు. వైఖానస ఆగమ విధానం ప్రకారం అన్ని సేవలు వైఖానస ఆగమోక్త విధానంలో నిర్వహించబడుతున్నాయనే వాస్తవం భక్తుడి మనస్సులో తన ఆరాధన యొక్క ప్రామాణికత మరియు పరిపూర్ణత గురించి అంతర్గత నిశ్చయతను సృష్టిస్తుంది.
हरिनारायण वासुदेव लक्ष्मीपति शङ्खचक्रधर हरिनारायण वासुदेव।
Jagannath Govinda Gopal. Narayanaya Om Namo Bhagavate Vasudevaya. Om Namo Narayanaya. Anant Kalyan Gunanidhi శరణం ప్రభు శరణం, శరణం ప్రభు శరణం. హరి నారాయణ వాసుదేవ్ లక్ష్మీపతి శంఖ చక్రధర.